కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం 4 మండలాల నుంచి వచ్చిన వైసీపీ నాయకులు లక్షలాది కార్యకర్తల మధ్య ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి నామినేషన్ వేశారు. అనంతరం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో మళ్లీ జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతారని, మంత్రాలయంలో నాలుగోసారి ఎమ్మెల్యేగా నేనే గెలుస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో టీటీడీ బోర్డు సభ్యులు సీతారాం రెడ్డి, యువనేత ప్రదీప్ రెడ్డి, ధరణిరెడ్డి, పురుషోత్తం రెడ్డి, రామ్మోహన్ రెడ్డి, భీమారెడ్డి, నాయకులు, కార్యకర్తలు లక్షలాదిగా పాల్గొన్నారు.
మన నాయకులందరూ మాట్లాడతారు, దయచేసి అందరూ గమనించాల్సింది కోరుకుంటున్నాను.
మగాడు ఎవరంటే మా జగన్ చెప్తున్నా. ఎందుకంటే సింగిల్ గానే పోటీ చేస్తాం, నేను కూడా సింగిల్ గానే వస్తున్నా. మీలాగా జత కట్టుకొని రావాల్సిన అవసరం లేదు, కూటమితో జత చేసుకోవాల్సిన అవసరం లేదు మాకు. ఎందుకయ్యా, నా జనం నా అనుకున్నంత వరకు ఇంకోరి మీద ఆధారపడాల్సిన అవసరం ఏముంది ఆయనకు? 40 ఏళ్ళ ఇండస్ట్రీ, 14 ఏళ్ళ ముఖ్యమంత్రి, సిగ్గు శరం ఏమన్నా ఉందా అని అడుగుతున్నా. ఎక్కడా లేదు. నిజంగా మొగాడంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నా. ఒకసారి పులి బయటికి, బోన్లో నుంచి పులి బయటకు వచ్చింది అప్పట్లో. అప్పుడు మనము ఆ ప్రతిపక్షంలో కూర్చున్నా కూడా మనం భయపడలేదు, పాదయాత్ర చేశాడు మన పులి. అలాంటి పులి నాకు నా సోదరు లాంటి నా పులి, నేను కూడా మా సోదరుల కుటుంబ సభ్యులు మీరు అందరూ ఉన్నంత వరకు నేను కూడా పులి అని చెప్తున్నా. ఈ సభాముఖంగా చెప్తున్నా. మీరందరూ ఒకటే ఆలోచన చేయాలి. మంచి వ్యక్తులకు ఓటేస్తే 15 సంవత్సరాలు మీరు ప్రశాంతంగా ఉండగలిగారు. మళ్ళా వాళ్ళకి వస్తే ప్రతి మండలంలో రౌడీజం పెరుగుతుంది తప్ప మంచి అనేది ఉండదు. పక్కన ఆలూరు చూడండి, గుమ్మనూరు జయరాం ఏం చేశాడు? 5 సంవత్సరాలు మంత్రిస్తే వెన్నుపోటు పడిచి జగన్మోహన్ రెడ్డి వదిలిపోయాడు. నిజంగా గుమ్మనూరు జయరాం ఒకటి అడుగుతున్నా, నిజంగా నువ్వు మొగాడు ధైర్యం ఉండింటే ఆలూరు తాలూకులో నిలబడాల్సింది, పోయి గుంతకల్లో నిలబడతావా? కొత్త స్థలంలో, జిల్లా కూడా కాదు, నువ్వు జిల్లా కూడా కాదు, నువ్వు కాదు, జిల్లాలో నిలబడి నువ్వు పెద్ద మీసాలు దొరుకుతాడు అక్కడ మా సోదరుల మీద. ఈ మీసాలు ఏం పని చేయవు మా ముందు, మాకు నీకంటే ఎక్కువ ఉన్నా భయపడాల్సిన పని లేదు. మేమందరం ఒకటే, ఒకటి గుర్తు పెట్టుకోవాలి. ఆయన ఎవరు కూడా.